నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రాత్రంతా అంధకారం, ఉదయం మండే ఎండ, విషకీటకాలు తిరిగే తుప్పల్లో ఓ మహిళ 16 గంటలకు పైగా అచేతన స్థితిలో గడిపింది. ఆ మార్గంలో వెళ్లేవారు కొందరు చూడడంతో ఆమె ప్రాణాలు దక్కాయి. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అల్లవరం మండలంలోని ఓ మహిళపైన హత్యాయత్నానికి పాల్పడిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. మంగళవారం మధ్యాహ్నం 4 గంటల సమయంలో అల్లవరం సడకు రోడ్డు సత్తమ్మ తల్లి గుడి సమీపంలో తుప్పల్లో ఓ మహిళ అపస్మారక స్థితిలో తలపై గాయంతో పడి ఉండడం స్థానికులు గమనించారు. వెంటనే 112 నెంబరుకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఆమెను అమలాపురం ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు. మండలంలోని ఒక గ్రామానికి చెందిన మహిళగా గుర్తించారు. రాత్రి తనను తీసుకువెళ్లి దాడి చేసినట్లు ఆసుపత్రిలో స్పృహలోకి వచ్చిన తర్వాత ఆమె చెప్పినట్లు సమాచారం. అత్యాచారం జరిగిందా లేదా అనే విషయం పైన వైద్య పరీక్షల్లో తేలనున్నట్లు పోలీసులు తెలిపారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.